నెల్లూరులో మత సామరస్యానికి ప్రతీకగా నిర్వహించే రొట్టెల పండుగ మూడో రోజు వైభవంగా సాగింది. రొట్టెలు మార్చుకునే స్వర్ణాల చెరువు ఘాట్ భక్తులతో కిటకిటలాడింది. గంధ మహోత్సవాన్ని తిలకించేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కోర్కెల రొట్టెలు అందుకునేందుకు భక్తులు పోటీ పడ్డారు. మొహరం సందర్భంగా బారా షహీదుల సమాధులను దర్శించుకుని రొట్టెలు మార్చుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు.
ఫస్ట్ టైం మేము రావడం. మేము ఉద్యోగ రొట్టె, వ్యాపార రొట్టె, సౌభాగ్యం రొట్టె తీసుకున్నాము. ఇక్కడ చాలా బాగుంది ఫెసిలిటీస్, గవర్నమెంట్ ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి. వాటర్ డ్రింకింగ్ ఫెసిలిటీ ఇంకా అన్ని ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. We are happy to be here. చాలా బాగుంది, ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది.
3 ఇయర్స్ నుంచి వస్తున్నాను. యాక్చువల్గా ఫస్ట్ ఉద్యోగ రొట్టె తీసుకున్నాను. ఉద్యోగ రొట్టెలో కూడా నాకు ఉద్యోగం వచ్చింది. కానీ నాకు ఉద్యోగ సాటిస్ఫాక్షన్ లేక గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలేసి నేను వ్యాపార రొట్టె తీసుకోవడానికి వచ్చాను. లాస్ట్ ఇయర్ వ్యాపారం పెట్టాను, వ్యాపారం సక్సెస్ అవుతున్నాను. సో ఇంకా సక్సెస్ అవడం కోసం అభివృద్ధి రొట్టె తీసుకోవడానికి వచ్చాను. సౌకర్యాలు అవన్నీ బాగున్నాయండి.
మేము సంతానం రొట్టి గురించి వచ్చినాము. ఇక్కడ అందరూ చెప్తుంటే విని మేము ఇక్కడ వచ్చినాము. మాకు నమ్మకం ఉంది, దేవుడి మీద నమ్మకం వేసి ఇక్కడికి వచ్చినాము. ఫస్ట్ టైం వచ్చినాము.
మా ఫ్యామిలీనైనా నేనైనా సరే పాస్ట్ 20 ఇయర్స్ నుంచి రొట్టెల పండుగకు వస్తున్నామండి. ఇక్కడ వివిధ రొట్టెలు తీసుకుంటా ఉంటాము. ఆరోగ్యానికి కావచ్చు, వ్యాపారానికి కావచ్చు, చదువు కావచ్చు, ఓవరాల్ డెవలప్మెంట్ కావచ్చు. ఇలా నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు వచ్చున్నారు. మా ఫ్రెండ్స్ కూడా పెళ్లి రొట్టె, ఉద్యోగం రొట్టె తీసుకున్నారు. అతను కూడా ఫుల్ఫిల్ అయ్యాడు. ఇవాళ ఆ రొట్టెలు వదిలేయడానికి వచ్చారు. ప్లస్ ఒక 2 ఫ్రెండ్స్ అయితే ఇవాళ ఫస్ట్ టైం వచ్చారు. సో 20 ఇయర్స్గా మేము నమ్మకంతో వస్తున్నాము. అన్నీ జరుగుతూ ఉన్నాయి.
నా ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో రొట్టెల పండుగకు వస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళు అనుకున్న అన్ని కోరికలు తీరటం బాగా నమ్మకం. సో అందువల్ల ఒకసారి రమ్మంటే దీనికోసమే మేము కూడా వచ్చాం. నేను ప్రాపర్టీ రొట్టెను, వ్యాపార రొట్టె తీసుకున్నాను. వాటర్ కూడా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు, సదుపాయాలన్నీ బాగున్నాయి.